గాడివాల యాప్ తో గ్రామీణ ప్రాంతాలలో రవాణా సులభతరంగా జరుగుతుందని సుండుపల్లె మండలం సీనియర్ నాయకులు మీనం గంగిరెడ్డి, ఎర్రపురెడ్డి అజయరెడ్డిలు పేర్కొన్నారు. అన్నమయ్య జిల్లా టి సుండుపల్లిలో గాడివాల సర్వీసెస్ ను మీనంరెడ్డి గంగిరెడ్డి, ఎర్రపురెడ్డి అజయరెడ్డిలు మొదలు పెట్టబోతున్నారని తెలిపారు. ఈ సర్వీసెస్ కి సంబంధించి అన్ని రకాల వెహికల్ రిజిస్ట్రేషన్, రిక్రూట్మెంట్ సర్వీసులను మొదలు పెడుతున్నామని గాడివాల ఫౌండర్ శేఖర్ తెలిపారు. ముఖ్యంగా ఈ గాడివాల యాప్ పల్లె ప్రాంతాల ప్రజలకు వారి ప్రయాణాలకు ఉపయోగపడుతుందన్నారు. పట్టణాలలో ఉండే ఓలా, ఊబర్ సర్వీసులకు దీటుగా పల్లె ప్రాంత ప్రజలకు ఉపయోగపడుతుందని తెలిపారు. ఈ గాడివాల సర్వీసెస్ ని ఫిబ్రవరి పద్నాలుగవ తేదీన అడవిపల్లిలో అధికారికంగా ప్రారంభించనున్నారని తెలిపారు.
మారుమూల ప్రాంతం అన్నమయ్య జిల్లాలో, ఆంధ్రప్రదేశ్లో ఇలాంటి చోట నుంచి ఒక ఆ, ఈ ప్రాంతానికి ఈ ప్రాంతంలో ఉండే నిరుద్యోగం నిర్మూలన అవుతుందని ఈ గాడివాలా యాప్తో కొంతమందికైనా మన ప్రాంతం వాసులు ఆ, ఇక్కడ కొంచెము ఆ, అది ఉద్యోగాలు వస్తాయని ఈ ఈ ప్రాంతం నుంచే మన శేఖర్ గారు ఇక్కడి నుంచే రన్ చేస్తామంటున్నారు. హెడ్ ఆఫీస్ సుండుపల్లి అంటే నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ యాప్ని ఈ ఆ, ఇక్కడున్న ప్రాంతాల ప్రాంతంలో ఉండే ఆ, మన ఇక్కడ చదువుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి వాళ్ళు ఈ ఆ, వచ్చి రిజిస్టర్ చేసుకొని ఏమన్నా ఇక్కడ ఉద్యోగ అవ- అవకాశాలు ఉంటే తప్పకుండా నేను మీకు అందరికీ సహకరిస్తాను. ఈ ప్రాంత వాసులంతా దీన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
సో మీకు ola, uber వీటి గురించి తెలిసే ఉంటుంది. వీళ్ళు ఎవ్రీ మంత్ మన ఆటో వాళ్ళ దగ్గర నుంచి కానివ్వండి, వీళ్ళ దగ్గర నుంచి చాలా డబ్బులు పుల్ చేస్తున్నారని చెప్పేసి మేము ఇప్పుడు సబ్స్క్రిప్షన్ కాన్సెప్ట్తో వస్తున్నాం. So present Ola and Uber they are charging twenty five percent. ప్రతి రైడ్ మీద ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఛార్జెస్ చేస్తున్నారు. దీనివల్ల అందరూ ఎక్కువ లాస్ అవుతున్నారని చెప్పేసి ఇప్పుడు మేము మంత్లీ రెంటల్స్ పైన వస్తున్నాం. ఈ మంత్లీ రెంటల్స్ కూడా థర్టీ డేస్ సబ్స్క్రిప్షన్ ఉంటుంది. ఏ రోజు అయితే వాళ్ళు లాగిన్ అవుతారో ఆ డేని మాత్రమే మేము కౌంట్ చేస్తాం. ఫర్ సపోజ్ ఇవాళ లాగిన్ అయ్యారు, మళ్ళీ ఒక వన్ మంత్ తర్వాత లాగిన్ అయినా కూడా అది సెకండ్ డేగానే కన్సిడర్ చేస్తాం తప్ప it will not be the next month. So ఈ మాడ్యూల్ని అందరూ వినియోగించుకోవాలని చెప్పేసి మేము కోరుతున్నాము. సో త్వరలోనే మేము స్కానర్ని రిలీజ్ చేస్తాము రిజిస్ట్రేషన్స్కి. సో అందరూ వెండర్స్ రిజిస్టర్ అవ్వాలని కోరుతున్నాము. ఇప్పుడు ప్రజెంట్ ట్రయల్ రన్ వచ్చేసి మేము ఇక్కడ లోకల్లో రన్ చేస్తున్నాము, Annamayya district. After trial run total pan Andhra కానీ లేకపోతే పాన్ ఇండియా కానీ లాంచింగ్ చేస్తాం.
ఇది ఎవరి సహకారంతో నడుస్తుంది?
సో పెద్దలు
అంటే గవర్నమెంట్, ప్రైవేట్?
లేదు లేదండి, ఇది ప్రైవేట్.
ఇప్పుడు దీంట్లో పనిచేయడానికి ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్ని మేము తీసుకుంటున్నాము. వీళ్ళకి కావాల్సిన స్కిల్స్ మేము స్కిల్ డెవలప్మెంట్ ప్రోగ్రాంలో ఇచ్చేసి, వాళ్ళకి సర్టిఫికేషన్స్ ఇచ్చేసి, మేము దీంట్లోకి హైర్ చేసుకుంటాం. So there will be a M O U between government, ఎన్ఎస్డిసికి కొన్ని ఆథరైజేషన్ సెంటర్స్ ఉన్నాయి. వాళ్ళ నుంచి మేము కన్సర్న్డ్ రిజిస్ట్రేషన్స్ తీసుకొని తర్వాత ఇక్కడ ఆ సర్టిఫికేషన్స్ మేము ఇస్తున్నాం. We can expect thousand people in another two years. Start చేసిన తర్వాత ఈ ట్రయల్ రన్లో వచ్చే ఏంటి అనేది, ఆ సర్వర్స్ అవన్నీ మేము మెయింటైన్ చేసుకోవాలి కదా. సో ఆ క్యాప్ ఆ కెపాసిటీస్ అన్ని పెంచుకోవాలి. సో ఫస్ట్లోనే మనం అక్కడికి వెళ్ళామంటే, ఎప్పటి నుంచో మార్కెట్లో ఉన్న వాళ్ళతో ఫేస్ చేయాలంటే we need to look into the things. ఇది మనకు ఇక్కడ లోకల్గా చేయడం వల్ల ఏంటంటే, ప్రతి ఒక్కరికి ఇప్పుడు యాప్స్ ఎవరు రన్ చేస్తున్నారు, ఏంటి అనేది ఎవరికి తెలియదు. సో మాక్సిమం ఎంఎన్సీ కంపెనీలు ఉన్నాయి, కార్పొరేట్ లెవెల్లో ఉన్నాయి. బట్ అంతకన్నా అవసరం మనకు ప్రతి ఒక్క విలేజ్లో ఉంది. ఫర్ సపోజ్ ఇక్కడ ఎయిట్ ఓ క్లాక్ దాటిన తర్వాత ఎక్కడన్నా ఒక పల్లెలో ఒక ఎమర్జెన్సీ వచ్చింది, medical emergency, what is the feasibility? కనీసం మనకు అంబులెన్స్లు కూడా లేవు అక్కడ. వీళ్ళు వెళ్ళే లోపలే there will be something, right? So when we'll be able to do all these things, even మనం వాళ్ళకు కూడా ఒక సపోర్ట్ ఇచ్చినట్టు ఉంటుందని చెప్పేసి మేము చేస్తున్నాం. ఇచ్చేసి then we can recruit them. So in less salaries, even they are ready to work for free for few days. So later on వీళ్ళందరూ ఏమైపోతారు? They will come the backup. ప్రతి ఒక్క ప్రాజెక్ట్కి they will stand with us. So ఇక్కడ ఉన్న ఎంప్లాయ్మెంట్కి ఫర్దర్గా it's not required to peep into their life back. So there will be a good revolution. ఒక మంచి హాస్పిటాలిటీని ఇస్తాము, ఒక మంచి డీసెన్సీని మెయింటైన్ చేసి తీసుకొస్తామని చెప్పేసి ప్రామిస్ చేస్తున్నాం.